Welcome to Good News India. YCP పార్టీలోనూ బయట డిస్కషన్ అయితే రన్ అవుతుంది. అదేంటంటే విజయసాయిరెడ్డి నెంబర్ 2గా పిలువబడతాడు. సో ఆయన ఈ పార్టీ నుంచి బయటికి వదిలి వెళ్ళిపోయారనమాట. ఈయన మళ్ళీ తిరిగి వస్తున్నారని డిస్కషన్ అయితే రన్ అవుతుంది. ఈ పార్టీని జనవరిలో అయితే వదిలి వెళ్ళిపోయారంట. సో ఆయన వెళ్ళిపోయేటప్పుడు వైసీపీ పార్టీ నుంచి వచ్చిన రాజ్యసభ సీట్ని కూడా వదులుకొని వెళ్ళిపోయారంట. సో ఇందుకని జగన్ మాత్రం చాలా సీరియస్ అయ్యారంట. తన పార్టీని వదిలి వెళ్ళిపోవటమే కాకుండా సీటుని వదిలి వెళ్ళిపోవటం కూడా చాలా సీరియస్ అయ్యారు. ఆ సీరియస్ అయిన విషయం ఆయన దాచుకోకుండా డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి ఆయన మీద చాలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేశారు. కూటమికి భయపడి పారిపోయాడని, ఆ సీట్ని కూటమికి తాకట్టు పెట్టాడని చెప్పేసి అయితే స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. అయితే జగన్ ఎన్ని మాటలన్నా కానీ విజయసాయిరెడ్డి మాత్రం ఒక్క స్టేట్మెంట్ కూడా పాస్ చేయలేదు, తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. ఆయన ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా ఆ పార్టీలో జగన్ చుట్టూ ఉండే వాళ్ళ గురించి మాట్లాడేవాడు కానీ జగన్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు. సో ఆ పార్టీలో ఆయన చుట్టూ ఉండే వాళ్ళ వల్లే ఆ పార్టీకి ఇబ్బంది కలుగుతుందని, ఒక్కళ్ళకి కూడా రాజకీయం అంటే అవగాహన లేదని, ఆ పార్టీకి వాళ్ళ వల్లే నష్టం జరుగుతుందని చాలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేసేవాళ్ళు. తర్వాత వైసీపీని వదిలి వెళ్ళిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి బీజేపీలో జాయిన్ అవుతున్నాడు అన్న డిస్కషన్స్ కూడా చాలా రోజులు రన్ అయ్యాయి. ఎందుకంటే బీజేపీ పార్టీలో వాళ్ళకి విజయసాయిరెడ్డికి మంచి అనుసంధానం ఉండేది. సో వాళ్ళకి వాళ్ళకి మంచి రిలేషన్ ఉండేది కాబట్టి ఆ పార్టీలో జాయిన్ అవుతున్న డిస్కషన్లు కూడా చాలా రన్ అయ్యేవి. సో ఈ తెలిసి ఉండటం వల్ల వీళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉండటం వల్ల ఆ టాపిక్ కూడా బాగా ఊపందుకుంది. ఇదంతా ఇలా ఉంటే బీజేపీలో జాయిన్ అవుదాం అనుకునే టైంకి బీజేపీ కూటమిలో ఉండటం వల్ల దానికి ఆయనకి బ్రేక్ పడిందని, మళ్ళీ తిరిగి వైసీపీలోకి వస్తున్నాడని చెప్పి చాలా మంది కూడా అనుకున్నారు. అయితే ఆల్రెడీ జగన్ కి కోపం ఉందని చెప్పా కదా, సో తన కోపం అంతా తగ్గిపోయిందని, విజయసాయి రెడ్డి మీద మంచి సాఫ్ట్ కార్నర్ ఏర్పడిందని చాలా పార్టీలో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. సో ఆయనకి కూడా మళ్ళీ తిరిగి రావడం ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకంటే జగన్ కి విజయసాయి రెడ్డికి అంత మంచి రిలేషన్షిప్ ఉండేదన్నమాట. ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు. అలాగే విజయసాయి రెడ్డికి పార్టీ గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉంది, ఆయనకి పార్టీలో అన్ని తెలుసు కాబట్టి ఆయన మళ్ళీ తిరిగి వస్తే బాగుండేది అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ మధ్యలో ఎవరు వచ్చినా కానీ ఆ గ్యాప్ ని కంప్లీట్ చేయలేరని, వాళ్ళిద్దరికి ఉన్న రిలేషన్ అలాంటిది అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటి అంటే జగన్ మళ్ళీ పాదయాత్ర చేయడానికి అయితే ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాడు. 2017 టైంలో ఆయన పాదయాత్ర చేసేటప్పుడు దాన్ని ఆర్గనైజ్ చేసిన టీంలో విజయసాయి రెడ్డి అయితే మెయిన్ క్యారెక్టర్ ప్లే చేశాడు. సో ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తున్నాడు కదా, ఆయన తిరిగి వస్తే బాగుంటదని, ఆయన వల్ల పార్టీకి మంచి ఉపయోగం కలుగుతుందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అలాగే ఇంకో నాలుగేళ్లు వైసీపీ ప్రతిపక్షంలో ఉండాలి, ఆయన సపోర్ట్ విజయసాయి రెడ్డి సపోర్ట్ పార్టీకి ఉంటే బాగుంటుందని కూడా జగన్ అన్నారని చెప్తూ ఉంటారు. అలాగే విజయసాయి రెడ్డి చూసినా కూడా ఆయనకి జగన్ మీద ఎటువంటి కోపం లేదని, వాళ్ళకి వాళ్ళకి మంచి అండర్స్టాండింగే ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. సో దానివల్ల ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ టాపిక్ అయితే హాట్ టాపిక్ గా మారిపోయింది. సో ఈ పుకార్లు కూడా రన్ అవుతూ ఉన్నాయి. సో ఈ పుకారు పుకారుగానే ఉంటదా లేదంటే నిజం అవుతుందా అనేది మనం వేచి చూడాల్సిందే. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.